Jai Govindha. సమయస్ఫూర్తి దీనికోసం మనం తెలుసుకుందామా. ఐన్స్టీన్ ప్రతి యూనివర్సిటీకి వెళ్ళి లెక్చర్ ఇస్తూ ఉంటారు. అందరు యూనివర్సిటీ వాళ్ళు ఐన్స్టీన్ని ఆహ్వానిస్తూ ఉంటారు. అతను వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఫిజిక్స్ ఫార్ములా మారదు, ఫిజిక్స్ మారదు, లెక్చర్ని అలా ఇస్తూ ఉంటారు. అతనితో వచ్చిన కార్ డ్రైవరు వెనకాల వెళ్ళి కూర్చొని ఈ లెక్చర్ని వింటూ ఉంటాడు. ఇలా ప్రతి యూనివర్సిటీలో కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఆ కార్ డ్రైవర్కి ఐన్స్టీన్ తన నెల శాలరీని ఇస్తాడు. అప్పుడు కార్ డ్రైవర్ ఇలా అంటాడు, ఏమిటి సార్ మీరు డాలర్లు డాలర్లు మీరు తీసుకుంటున్నారు కానీ నాకు మాత్రం ఇంత చాలీ చాలని జీతం ఇస్తారా అని అంటే, అప్పుడు ఐన్స్టీన్ ఇలా అంటాడు, నేను చాలా కష్టపడి చదివాను అందుకే ఇలా సంపాదించుకుంటున్నాను అని చెప్తాడు. బోస్ మీరు ఇచ్చే లెక్చర్ నేను ఇవ్వలేను అనుకుంటున్నారా, నేను కూడా ఇవ్వగలను సార్ అని అంటాడు. అవునా, అయితే ఈసారి మనం ఒక యూనివర్సిటీకి వెళ్తే ఆ లెక్చర్ నువ్వు చెప్పు అని అంటాడు. సరే సార్ చెప్తానని చెప్తాడు ఈ కార్ డ్రైవర్. చూడండి, ఇప్పటి రోజుల్లో సెల్ ఫోను, యూట్యూబ్, వాట్సాప్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల మనకి అవతల వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది. అప్పట్లో ఏం ఉండేది కాదు, ఓన్లీ పేపర్లో లెటర్ రైటింగ్ మాత్రమే ఉండేది. కాబట్టి ఐన్స్టీన్ అనేవాడు తెలుసు కానీ అతను ఎలా ఉంటాడు అనేది ఎవరికీ తెలియదు. వెళ్ళారు యూనివర్సిటీ వాళ్ళు, ఈ కార్ డ్రైవర్ని ఐన్స్టీన్ అనుకొని ఆహ్వానించారు, డయాస్ మీదకి పిలిచారు. అతడు కూడా వెళ్ళాడు. వెళ్ళి ఈ కార్ డ్రైవర్ రూపంలో ఉన్న ఐన్స్టీన్ వెనకాల డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. ఇలాగ ఇతను ఏం చెప్తాడా అని ఇతను ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ కార్ డ్రైవరు అనర్గళంగా ఐన్స్టీన్ ఎక్కడైతే ఆపుతూ ఎక్కడైతే ఈ ఫార్ములాన్ని పెడుతూ ఉంటాడో అలాగే యాజ్ it is Einstein ఎలా చెప్తాడో అలా అద్భుతమైన లెక్చర్ని ఇస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఐన్స్టీనే చెప్తున్నారని చప్పట్లు కొడుతూ ఉంటారు. ఐన్స్టీన్ కూడా ఆశ్చర్యపోతూ అదంతా వింటూ ఉంటాడు. ఒక అతను లెగుస్తాడు. లెగిసి ఈ కండిషన్లో ఈ థీరీని ఎలా అప్లై చేయాలి అని అడుగుతాడు. అడగగానే వెంటనే ఈ కార్ డ్రైవరు ఎంత సమయస్ఫూర్తితో, దీనికి నేనెందుకండి సమాధానం చెప్పాలి, నా కార్ డ్రైవరే చెప్పేస్తాడు అని చెప్తాడు. చూడండి, అక్కడ ఆ సమయస్ఫూర్తి అనేది ఎంత చక్కగా ప్రదర్శించాడు ఆ కార్ డ్రైవర్. అందుకేనేమో ఐన్స్టీన్ అంతటి వాడు ఆ కార్ డ్రైవర్ని డ్రైవర్గా చేసుకున్నాడేమో. ఇలా మనము ఏ సమయంలో ఎలా సమయస్ఫూర్తితో ఉండాలనేది కూడా చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం తెలుసుకుంటే చాలా లైఫ్లో హ్యాపీగా ఉండగలము. Jai Govindha.